హాయ్, గుడ్ మార్నింగ్ అండి. నేను మీ బ్రదర్ శ్రీనివాస్, వెస్టీజ్లో crown director. Per month one lakh income తీసుకుంటూ వెస్టీజ్ ద్వారా కార్ ఫండ్ ద్వారా కార్ తీసుకున్నాను. అదేవిధంగా క్రౌన్ డైరెక్టర్లో హౌస్ ఫండ్ కూడా రెగ్యులర్ తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది ఏంటంటే కొత్త డిస్ట్రిబ్యూటర్లకు ప్లాన్ ఎలా స్టార్ట్ చేయాలి, ప్లాన్ ఏ విధంగా సింపుల్ అండ్ షార్ట్కట్లో ఒక పది నిమిషాలలో పూర్తి చేయాలనేది చాలామంది కన్ఫ్యూజ్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళకు చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా ఎవరైనా చెప్పగలిగే విధంగా నేను ఈ రోజున మీ అందరి కూడా ప్లాన్ నేర్పించగలుగుతున్నాను, నేర్పించబోతున్నాను. ఓకే, మన వీడియోస్ కూడా మీకు సపోర్ట్ అవుతున్నాయంటే మన బ్రదర్ శ్రీనివాస్ వెస్టీజ్ నాలెడ్జ్ అని చెప్పేసి సబ్స్క్రైబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ టీంలో షేర్ చేయండి. రైట్, మనం వెస్టీజ్ ప్లాన్ ఎలా చెప్పాలనేది మనం ఈరోజు తెలుసుకుందాం. రైట్, ఓకే అండి, మన కంపెనీ పేరు వచ్చేసి వెస్టీజ్ అనమాట. రైట్, వెస్టీజ్ అంటే మీనింగ్ ఏంటంటే ఫుట్ ప్రింట్స్, అంటే మొదటి అడుగులు. అంటే మన తాతలు ముత్తాతలు పూర్వీకులు ఎలాంటి పద్ధతులు ఎలాంటి కల్చర్ అయితే పాటించేవారో అలాంటి పద్ధతులను సైంటిఫిక్గా మళ్ళీ మనకి కంపెనీ అలవాటు చేస్తుంది. కాబట్టి మనకి ఇక్కడ వెస్టీజ్ అనే పేరు పెట్టారు. ఓకేనా? రైట్, వెస్టీజ్ బిజినెస్లో మనకు రెండు రకాల అవకాశాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే వెస్టీజ్లో మనకు ఆరోగ్యం దొరుకుతుంది, అదేవిధంగా మనకు ఆదాయ మార్గం కూడా దొరుకుతుంది. అంటే ఇక్కడ ఆరోగ్యం ఉంది, డబ్బు కూడా ఉంది. రైట్, ఇక్కడ ఏ మనిషి అయినా జీవితంలో హ్యాపీగా ఉండాలి అని అంటే ఒకటి ఆరోగ్యం ఇంపార్టెంటే, రెండోది డబ్బు కూడా అవసరమే. ఫస్ట్ డబ్బు కంటే విలువైంది ఏంటంటే ఆరోగ్యం. కానీ చాలామంది ఏం చేస్తారు అంటే ఆరోగ్యాన్ని మర్చిపోయి కేవలం డబ్బు కోసమే పరిగెడుతారు. అయితే ఈ రోజున మనం వెస్టీజ్లో ఆరోగ్యం గురించి ఎందుకు మాట్లాడుతున్నాం, మరి మాట్లాడాల్సిన విషయం ఏమ ఎందుకు ఉంది అని అంటే ఒకసారి అర్థం చేసుకోండి. భారతదేశంలో మనిషి యొక్క ఆయుష్ ఎంత అంటే ఒకప్పుడు వంద సంవత్సరాలు చెప్పుకున్నాం, అవునా? మరి ఈ రోజున చూసినట్లయితే మరి వంద సంవత్సరాలు బతకగలుగుతున్నామా? లేదు. వందేళ్ళు బతకాల్సిన మనిషి ఎలా అరవై నుంచి డెబ్బై సంవత్సరాలకు ఆయుష్ అనేది పడిపోయింది. అయితే WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏం చెప్తుందంటే రానున్న కాలంలో మనిషి యొక్క ఆయుష్ ముప్పై నుంచి నలభై ఏళ్ళకు పడిపోయే అవకాశం ఉందని చెప్తుంది. చూడండి, వందేళ్ళు బతకాల్సిన మనిషి ముప్పై నుంచి నలభై ఏళ్ళకి చనిపోతాడు అన్నప్పుడు మనం ఇలా ఆరోగ్యం కోసం పనిచేయాలా, డబ్బుల కోసం పనిచేయాలా? కేవలం ఆరోగ్యం కోసం పనిచేయాలి. ఒకవేళ ఆరోగ్యాన్ని మార్చి మర్చిపోయి మనం డబ్బుల కోసం పనిచేసినాం అనుకుందాం. ఒకవేళ మన దగ్గర చాలా డబ్బు ఉంది, మరి ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉంటే ఏం చేయాలి? మనం సంపాదించిన డబ్బంతా కూడా మళ్ళీ ఆరోగ్యం మీదనే పెట్టాలి. కాబట్టి మన జీవితంలో డబ్బు కంటే విలువైంది ఆరోగ్యం. అర్థమైందా? ఈ రోజున ఎందుకోసం మనం ఆరోగ్యం గురించి మాట్లాడాలంటే ఆరోగ్య సమస్యలు సమాజంలో చాలా విపరీతంగా పెరుగుతున్నాయి. మరి ఆరోగ్య సమస్యలు పెరగడానికి, మనిషి ఆయుష్ తగ్గడానికి గల కారణం ఏంటంటే మన జీ మన సమాజంలో ప్రతి వస్తువు లోపల ఇప్పుడు చూసినట్లయితే కల్తీ కెమికల్స్ అనేటివి ఎక్కువ జరుగుతున్నాయి, కలుస్తున్నాయి. ఉదాహరణకు చూడండి, ఏ విధంగానంటే మన జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైన వస్తువు వంట నూనె. ఈ వంట నూనె వాడకుండా మన జీవితంలో ఒక్కరోజు కూడా మనం గడపలేం. మరి ఇలా వంట నూనెలు బయట మార్కెట్ ఎలా ఉన్నాయని మనం చూస్తే, ఇలా వంట నూనెలు వచ్చేసి ఒకటి సన్ఫ్లవర్ నూనెను వాడుతున్నాం, రెండోది పల్లి నూనెను వాడుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే ఈ రోజులలో ఒక వంద మంది కుటుంబాలను కలిసి, సార్ మీ ఇంట్లో ఏం నూనెలు వాడుతారు అంటే తొంభై మంది వాడే చెప్పే నూనె ఏంటంటే సన్ఫ్లవర్ నూనె. అంటే నైంటీ పర్సెంట్ జనాలు వాడే నూనె సన్ఫ్లవర్ నూనె. ఇప్పుడు చెప్పండి, మరి సన్ఫ్లవర్ తోటలు అనేటివి ఎక్కడ వండుతున్నాయి ఫ్రెండ్స్? మనం ప్రతిరోజు టీవీ చూస్తున్నాం, పేపర్ చూస్తున్నాం, చేతిలో మొబైల్ చూస్తున్నాం. మరి ఎక్కడైనా సన్ఫ్లవర్ తోటలు ఉన్నాయని మనకి ఎక్కడైనా కనిపిస్తున్నాయా? లేదు. అయినా కూడా ఇలా చాలా ఎక్కువ శాతం మంది సన్ఫ్లవర్ నూనెలే వాడతారు. కొన్ని వాస్తవాలు మనం మాట్లాడితే, ఇలా సన్ఫ్లవర్ గింజలు మార్కెట్లో తీసుకుంటే కిలోకు రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు ఉంది. మనం కేవలం రెండు వందల రూపాయలు వేసుకున్నా ఒక మూడు కిలోల గింజలు గిర్నికేయండి, కిలో నూనె అనేది రాదు. అంటే ఇక్కడ మూడు కిలోలకి ఎంత ఖర్చు అవుతుంది? ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఇక్కడ గింజలకి ఆరు వందల రూపాయలు ఖర్చు అయితే ఇలా సన్ఫ్లవర్ నూనె అని చెప్పేసి మనకు నూట యాభై రూపాయలకు కిలో ప్యాకెట్ దొరుకుతుంది. మరి ఆరు వందలు ఖర్చు పెట్టిన కంపెనీ నూట యాభై రూపాయలకు నూనె అమ్మిందంటే ఇది మంచి నూనెనా కల్తీ నూనెనా? మనందరికీ తెలుసు కల్తీ నూనె. సరే, ఈ రోజున మనకు సన్ఫ్లవర్ గింజలు ఎక్కడ పడుతున్నాయి, దాని రేట్ ఏంది, ఇది మనకు తెలియదు కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోండి. మీకు తెలిసే విషయం ఒక చెప్తాను. పల్లీలు ఇలా ప్రతి కిరాణా షాప్లో మనకి ఇలా పల్లీలు అనేటివి అవైలబుల్ ఉన్నాయి. ఇలా మీ ఇంటి పక్కన ఉన్న కిరాణా షాప్లోకి వెళ్ళి కిలో పల్లీలు కొంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు అడగచ్చు, సార్ కంపెనీలు మరి కిరాణా షాప్లో కొని మరి పట్టిస్తారని అంటే లేదు, మీరు అన్నట్టుగానే డైరెక్ట్ రైతు దగ్గర తీసుకునే ఇలా కిలో పల్లీలు వంద రూపాయల కంటే తక్కువ లేవు. చూడండి, కిలో పల్లీలు వంద రూపాయలు, ఒక మూడు కిలోల పల్లీలు పట్టేంది లీటర్ నూనె రాదు. ఇక్కడ మూడు కిలోల పల్లీలకు ఎంత ఖర్చు అయింది? మూడు వందల రూపాయలు ఖర్చు అయింది. ఇలా మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టిన కంపెనీలు ఇలా కిరాణా షాప్లోకి వచ్చేసరికంటే నూట యాభై రూపాయలకు అమ్ముతున్నాయి. అంటే కంపెనీలు ఎక్కువ ఖర్చు పెట్టి తక్కువ రేటుకి ఎలా ఇవ్వగలుగుతున్నాయి అంటే ఇందులో ఆ ప్యాకెట్ వెనకాల రాసి పెట్టి ఉంటుంది, ఇందులో ఎయిటీ పర్సెంట్ అన్ ఎయిటీ పర్సెంట్ నూనెలన్నీ కూడా క్రూడ్ ఆయిల్స్ అని చెప్పేసి ఉంటుంది. అంటే ఇందులో కేవలం న్యాచురల్గా తయారైన నూనె ట్వంటీ పర్సెంట్ మాత్రమే, మిగతా అన్నీ కూడా పామ్ ఆయిల్స్ కానీ కొన్ని రకాల క్రూడ్ ఆయిల్స్. అంటే ఎలాంటి నూనెలు అంటే బయట దేశంలో పెట్రోల్, డీజిల్, కిరోసిన్ ఆయిల్ తీసిన తర్వాత అడుగు భాగంలో పనికి రాని వ్యర్థ నూనెలు ఏవైతే ఉంటాయో వాటిని ఒకటికి రెండు సార్లు, అందుకే డబుల్ రిఫైండ్ అని ఉంటుంది, ఒకటికి రెండు సార్లు ఫిల్టర్ చేసి దాంట్లో ఫ్లేవర్ కలపడం ద్వారా ఇలా మనకు ఇంత తక్కువ రేట్లో మనకు లీటర్ నూనె అనేది లభిస్తుంది. ఇలాంటి కల్తీ నూనెలు తీసుకోవడం ద్వారా సమాజంలో చిన్న వయసులో చూడండి, ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళలో కూడా ఇలా బీపీ, షుగరు, గుండెపోటు, పక్షవాతం, తర్వాత ఉబకాయం ఇలాంటివి చాలా చూస్తున్నాం ఫ్రెండ్స్, అవునా కాదా? ఈ సమస్యలన్నిటి గల కారణం ఏంటంటే ఇలా డైజెషన్ ప్రాబ్లం, చిన్నపిల్లలు మెచ్యూరిటీ కావడం, చిన్న వయసులో హెయిర్ లాస్ కావడం, ముసలితనం రావడం, ఇవన్నిటి గల కారణం ఏంటంటే మన నిత్యం వాడే వస్తువులలో కల్తీ కెమికల్స్ అనేటి వాడాల్సిన దానికంటే ఎక్కువ వాడుతున్నారు అన్నమాట. కాబట్టి దీని ద్వారా ఏంటంటే హెల్త్ సమస్యలు అనేటివి జనరేట్ అవుతున్నాయి. కాబట్టి వెస్టీజ్ కంపెనీ ఏం చేసిందంటే మనకు న్యాచురల్గా rice bran oil, rice bran oil అంటే మనందరికీ తెలుసు, రైస్ అంటే బియ్యం, అంటే బియ్యం నుంచి అంటే తౌడు, బియ్యం పైన ఉండేటువంటి తౌడు నుంచి తయారైన నూనెనే వెస్టీజ్ రైస్ బ్రైన్ ఆయిల్. ఇది మనం ఎందుకు వాడాలంటే ఫ్రెండ్స్, ఈ రైస్ బ్రైన్ ఆయిల్లో ఫ్యాట్ అనేది లేదు, అంటే జీరో ఫ్యాట్ కాబట్టి మన బాడీ లోపల ఇప్పటివరకు పేరుకుపోయినటువంటి చెడు కొలెస్ట్రాల్ మొత్తం కూడా కరిగిస్తుంది. దాని ద్వారా మన బాడీ ఈ నూనె వాడడం ద్వారా ఫ్రీగా ఉంటుంది. మన తిమ్మురు లాంటి సమస్యలు కానీ, డైజెషన్ ప్రాబ్లం కానీ, కంటి సమస్యలు కానీ, హెయిర్ ప్రాబ్లం కానీ, స్కిన్ ప్రాబ్లం కానీ, ముఖ్యంగా దీన్ని ఏమంటారంటే హార్ట్ ఆయిల్ అంటారు. హార్ట్ ఆయిల్ అంటే గుండెకు స్పెషల్ నూనెను వాడచ్చు. కాబట్టి మనం ఈ నూనె కంపల్సరీగా వాడాలి. ఇన్ని విషయాలు చెప్పినా అర్థమైనా కూడా చాలామంది ఇంకా దీన్ని వాడడానికి ఆలోచిస్తారు. ఓకే, ఆలోచించడం మంచిదే, కానీ ఏ విషయంలో ఆలోచించాలనేది నేను మీకు సలహా ఇస్తున్నాను. ఒకసారి చూడండి, ఇలా సమాజంలో చాలా ఎక్కువ శాతం మంది వయసుతోటి కానీ ఆడమగ సన్నం దొడ్డు సంబంధం లేకుండా చాలామంది గుండెపోటు వచ్చి సమాజంలో చనిపోతున్నారు. మనం పేపర్లో టీవీలో చూస్తున్నాం, అవునా కాదా? ఇప్పుడు నేను ఏమడుగుతున్నా అంటే చాలామంది గుండెపోటు వచ్చి చనిపోయారు కదా, ఇప్పుడు ఈ చనిపోయిన వాళ్ళ వాడే నూనెనే మనం రెగ్యులర్ వాడుతున్నామా, లేదంటే వేరే ఏదైనా కొత్త నూనెను వాడుతున్నామా? ఎస్, మనం అందరం కూడా వారు తిన్న నూనెలే తింటున్నాం. మరి అవే నూనెను మనం కూడా కంటిన్యూగా వాడుతున్నాం అని అంటే మరి వాళ్ళకి వచ్చినటువంటి ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ అలాగే గుండెపోటు మన ఇంట్లోకి వచ్చే అవకాశం ఉందా లేదా? వందకు వంద శాతం ఉంటుంది. మరి ఇలా గుండెపోటు రాకుండా ఉండాలంటే వాళ్ళు వాడిన నూనెలు కాకుండా మనం కొత్త రకమైన నూనెలు వాడాలి. అది వెస్టీజ్లో అయితే రైస్ బ్రాన్ ఆయిల్ ఫ్యాట్లెస్గా లభిస్తుంది కాబట్టి ఇక్కడ అందరికి కూడా అందుబాటు ధరలో లభిస్తుంది. ఉదాహరణకు ఇక్కడ రైస్ బ్రాన్ ఆయిల్ వచ్చేసి రెండు లీటర్ల దొరుకుతుంది. ఇది వచ్చేసి మనకు ఐదు వందల నలభై రూపాయలు ఫ్రెండ్స్. అంటే మీకు అనొచ్చు రెండు లీటర్లు ఐదు వందల నలభై రూపాయల సార్ అని చెప్పి. అయితే ఇక్కడ చూడండి, మనం రెగ్యులర్గా వాడేటువంటి బయట కల్తీ నూనెలు చూడండి. ఈ కల్తీ నూనెల రేట్ అయినా కూడా ఇవాళ ఎంత ఉంది అంటే లీటర్కు నూట యాభై రూపాయలు ఉంది, అవునా? ఇట్లా మనము వారానికి ఒక ప్యాకెట్ వేసుకున్నా కూడా ఒక నెలకు వచ్చేసి ఒక నాలుగు నుంచి ఐదు లీటర్ల నూనె వాడుతున్నాం. నూట యాభై రూపాయలు నెలలో ఒక ఐదు లీటర్ల క్యాన్ వాడుతున్నాం అంటే ఎంత ఖర్చు అవుతుంది? దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల పైన అవుతుంది, అవునా కాదా? అంటే ఇక్కడ ఆరు వందల ఏడు వందల రూపాయల ఖర్చు వెస్టీజ్లో ఐదు వందల నూనె ఐదు వందల నలభై రూపాయలకు సమానంగా వాడచ్చు అనమాట. అంటే ఏంటంటే ఇక్కడ అన్ని క్రూడ్ ఆయిల్స్ కాబట్టి ఇది మనం గంజులో నూనె పోసిన తర్వాత అది మంట వేడయ్యే కొద్ది ఏమవుతుందంటే ఇక్కడ ఈ నూనెలన్నీ కూడా ఆవిరైపోతూ ఉంటాయి. అయితే ఇక్కడ మనది ఏంటంటే ఫిజికల్లీ రిఫైండెడ్, అంటే ఇందులో ఎలాంటి కెమికల్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనము ఈ నూనె రెండు స్పూన్లు వాడేది మనం గంజులు ఇది ఒక స్పూన్ కూడా వాడుకుంటే వంట చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మనకు ఖర్చు సేవ్ అవుతుంది, దాంతోపాటుగా హెల్త్ని మనం కాపాడుకోవచ్చు, ఓకేనా? ఇట్లా చాలా ప్రొడక్ట్స్ దాదాపుగా వెస్టీజ్లో చూసినట్లయితే మనకు కొన్ని రకాల కేటగిరీ రూపకంగా దొరుకుతున్నాయి. అందులో ఫస్ట్ వచ్చేసి హోమ్ కేర్, అంటే మనం పొద్దుగాల లేచినప్పటి నుంచి తిని వాడుకునే ఇంట్లో వాడుకునే వస్తువులు అన్నీ కూడా దొరుకుతాయి. అంటే వంట నూనె, చాపత్తి, dish wash, cloth wash, floor cleaner, toilet cleaner ఇలాంటివి కూడా వెస్టీజ్లో న్యాచురల్గా ఉన్నాయి. వీటితో పాటుగా ఏంటంటే పర్సనల్ కేర్. పర్సనల్ అంటే మనం పర్సనల్గా వాడుకునేటివి, అంటే ఉదాహరణకు బ్రష్ కావచ్చు, పేస్ట్ కావచ్చు, హెయిర్ ఆయిల్ కావచ్చు, షాంపూ కావచ్చు, సోపు కావచ్చు, బాడీ లోషన్స్ కావచ్చు, ఇలాంటివి కూడా చాలా ప్రొడక్ట్స్ వెస్టీజ్లో న్యాచురల్గా ఉన్నాయి. వీటితో పాటుగా ఏంటంటే హెల్త్ బేస్డ్ సప్లిమెంట్స్ అనమాట. అంటే మనం ఆరోగ్యం ఖరాబ్ కాకముందు మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి వెస్టీజ్లో కొన్ని రకాల పండ్లు, ఫలాలు, ఆకులు, అలములు, రసాయనాలు, రసాల నుంచి తయారైనటువంటి కొన్ని సప్లిమెంట్స్ ఉంటాయి క్యాప్సూల్ ఫామ్లో. ఇది ఎవరైనా సరే ఆరోగ్యాన్ని డెవలప్ చేసుకోవాలి, లేదంటే హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తొందరగా క్యూర్ క్యూర్ కావాలన్నా కూడా మనకు వెస్టీజ్లో హెల్త్ బేస్డ్ సప్లిమెంట్స్ దొరుకుతాయి. వీటి వీటితో వీటితో పాటు ఏంటంటే అగ్రి కేర్ అనమాట. అంటే ఒకవేళ మన రైతు కుటుంబంలో ఉన్నట్లయితే పంటలు పండియడానికి యూరియా, డిఏపి, పొటాస్ ఇవన్నీ రసాయనాలు వాడుతున్నాం కాబట్టి దీని ద్వారా భూమిలో సారం తగ్గడం, దాని ద్వారా మనం పంటలు తీసుకోవడం ద్వారా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి పెరుగుతున్నాయి. కాబట్టి వెస్టీజ్లో కొన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి. ఇది పంట గ్రోత్ కోసం, పూత రావడానికి, పంట దిగుబడి పెరగడానికి, పూత కాత ఎక్కువ రావడానికి, కలరు షైనింగ్ కోసం మనకు ఆర్గానిక్గా తయారైనటువంటి ఉత్పత్తులు కూడా ఉన్నాయి. వీటితో పాటుగా అందంగా ఉండడానికి మనకి ఇక్కడ కాస్మెటిక్స్ అంటే ఇప్పుడు లేడీస్ వాడేటువంటి కాజల్ కానీ లిప్స్టిక్స్ కానీ నేచురల్ తయారైన కొన్ని రకాల క్రీమ్స్ కూడా దొరుకుతాయి. వీటితో పాటుగా వెస్టీజ్ ఏంటంటే హెల్తీ కోసం ప్యూరిఫైయర్ ఉంది, వాటర్ ప్యూరిఫైయర్ ఉంది, మంచి గాలి పీల్చుకోవడానికి ఎయిర్ ప్యూరిఫైయర్, ఇట్లా మొత్తం అన్ని రకాల ప్రొడక్ట్స్ కలిపి వెస్టీజ్లో ఇవాళ ఐదు వందల పైన ప్రొడక్ట్స్ ప్రతిదీ న్యాచురల్గా దొరుకుతుంది. అంటే ఇక్కడ ప్రతిదీ న్యాచురల్ తయారవుతుందని మేము ఎట్లా చెప్పగలుగుతాం, మీరు ఎట్లా నమ్మగలుగుతారు అంటే వెస్టీజ్ కంపెనీలో దొరికే ప్రతి వస్తువు కంపెనీ ఏం చేస్తుందంటే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ గ్యారంటీ మనకు రాసి ఇస్తుంది. అంటే కంపెనీ ఏం చెప్తుందంటే నేను ఖచ్చితంగా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నా, ఒకవేళ నువ్వు వాడిన తర్వాత ఇందులో క్వాలిటీ లేదని కనుక నీకు అనిపిస్తే మనం వాడిన వస్తువు అంటే థర్టీ పర్సెంట్ వాడిన వస్తువును కూడా థర్టీ డేస్లో మీరు వాపస్ చేయొచ్చు అనేటువంటి అవకాశాన్ని కూడా కల్పిస్తుందంటే ఇంతకంటే క్వాలిటీ ఉందని చెప్పడానికి ఇంకేం లేదు. అంటే వాడిన వస్తువును కూడా ఇక్కడ కంపెనీ వాపస్ తీసుకుంటుంది. ఇలాంటి అవకాశం బయట ఏ మార్కెట్లో, ఎగ్జాంపుల్ మనం సంతూర్ సోపు వాడుతున్నాం ఒక పది ఇరవై ఏళ్ళ నుంచి. ఈ సోపు వాడడం ద్వారా మీకు స్కిన్ ప్రాబ్లం వచ్చింది ఫ్రెండ్స్. మరి సంతూర్ సోపు ద్వారానే స్కిన్ ప్రాబ్లం వచ్చిందని చెప్పి మీరు సంతూర్ కంపెనీ మీద కానీ ఈ సంతూర్ గురించి చెప్పినటువంటి హీరో అతని పైన కానీ మనం ఏమన్నా కంప్లైంట్ ఇవ్వగలుగుతామా? ఇవ్వలేము. కానీ ఇక్కడ మనకు అందుబాటు స్టోర్లోనే ఉంటాయి కంపెనీలు కాబట్టి మనం డైరెక్ట్ వెళ్ళి స్టోర్లో మాట్లాడుకుంటే మనకి ఇక్కడ రిటర్న్ పాలసీ కూడా ఉంటుంది. కాబట్టి వెస్టీజ్లో దొరికే ప్రతి వస్తువు కూడా హెల్త్ బేస్డ్ ప్రోడక్ట్ అనమాట. ఓకేనా? ఇది ఆరోగ్యం గురించి అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ఆరోగ్య విషయంలో వెస్టీజ్ కంపెనీ ప్రొడక్ట్స్ మనం ఎందుకు ఖచ్చితంగా వాడాలి అని అంటే, మీరు ఏదన్నా ఆలోచించాల్సిన విషయం ఉందంటే మీ మైండ్లో ఒకే విషయాన్ని ఆలోచించండి. ఏంటి ఆ విషయం అని అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు సమాజంలో ఏం జరుగుతుంది అనేది మీకు అర్థం చేపిస్తున్నా. ఇది ఒక ఇల్లు అండి, ఇది ఒక కుటుంబం అనుకుందాం. ఒక ఫ్యామిలీ అంటే ఎవరెవరు ఉంటారు? పనిచేసే భర్త, అతని పైన ఆధారపడ్డ భార్య, ఒక్కరు లేదా ఇద్దరు పిల్లలు, తర్వాత వాళ్ళ అమ్మ నాన్న. అంటే ఇలా ప్రతి ఇంటి లోపల ఒక ఐదు నుంచి ఆరుగురు ఉన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఉన్న ఈ ఐదు ఆరుగురిలో ఖచ్చితంగా ఎవరికొకరికైతే ఈ రోజులల్లా ఖచ్చితంగా బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ ఖచ్చితంగా ఎవరో ఒకరు పేషెంట్ అయితే ఉన్నారు. ఇప్పుడు చూడండి, మన ఇంట్లో ఒక పేషెంట్ ఉన్నాడు కదా, ఒకవేళ బీపీ, షుగర్, థైరాయిడ్ ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే ఈ పేషెంట్ ఎన్ని రోజులు మందులు వాడాలా?
మనందరికీ తెలుసు లైఫ్ టైం మందులు వాడాలా. మరి లైఫ్ టైం మందులు వాడాలి, ప్రతి నెల స్కానింగ్లు, టెస్టులు ఇవన్నీ తీసుకోవాలంటే ఇతని పైన ఎంత డబ్బు ఖర్చు అవుతుందో ఒకసారి ఆలోచించండి. లక్షలు కావచ్చు, అంతకంటే ఎక్కువ కూడా కావచ్చు, లక్షలు కావాలా, అవునా కాదా? మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మరి ఆల్రెడీ మన ఇంట్లో ఒక పేషెంట్ ఉన్నాడు కదా, మరి ప్రతిరోజు ఈయనకు పెట్టే ఫుడ్ తీసుకుంటున్నామా, లేదంటే మనం అందరం కూడా సపరేట్గా తీసుకుంటున్నామా? ఎస్, మనందరికీ తెలుసు ఈయనకు పెట్టిన ఫుడ్డే మనం అందరం తీసుకుంటున్నాం. అంటే ఆ ఫుడ్ తీసుకోవడం ద్వారానే ఈయనకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది, ఈయన లైఫ్ టైం మందులు వాడుతుండు. మరి ఇదే ఇదే ఫుడ్ మనం అందరం తీసుకుంటున్నాం అంటే ఇతనుకున్న సమస్య మన అందరు కూడా వచ్చే అవకాశం ఉందా లేదా? ఎస్, అందరు కూడా అవునని చెప్పచ్చు. మరి ఇదే ఫుడ్ తీసుకున్నాం, వీళ్ళందరికీ అదే హెల్త్ ప్రాబ్లం వచ్చింది. మరి వీళ్ళందరూ కూడా లైఫ్ టైం మందులు వాడాలంటే ఒక నెలలో మన హాస్పిటల్ ఖర్చులు ఎంత ఉండొచ్చు అంటే లక్షలల్లో కావచ్చు. మీరు ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం మాత్రం అబద్ధం కాలేదు. కాబట్టి నేను చెప్పేది ఒకే విషయం, ఒకే ఒక విషయం అర్థం చేసుకోండి. ఒక పది సంవత్సరాల తర్వాత జరిగే విషయం ఏంటంటే, మనం జీవితాంతం కష్టపడ్డ సంపాదన, సంపాదించిన సంపాదన ఏదైతుందో మన ఇంట్లో హెల్త్ ప్రాబ్లం వస్తే మనం హాస్పిటల్లో ఒక రోజు కూడా సంపాదన సంపాదన సరిపోదు. మరి ఇలాంటి పరిస్థితులు ఆల్రెడీ మనం అనుభవిస్తున్నాం, మన ఇంటి పక్కన మన బంధువులలో ఆల్రెడీ చూస్తున్నామని మనకు అర్థమైనప్పుడు, ఇలాంటి సంఘటన జరుగుతుందని మనకు తెలిసినప్పుడు, మరి ఇదంతా ఎక్కడికి వెళ్ళి స్టార్ట్ అయింది? కేవలం మనం వాడుకునేటువంటి నాసి రకం తక్కువ రేటు వస్తువులు వాడడం ద్వారా. మరి అలాంటప్పుడు ఒక మంచి హెల్త్ ప్రోడక్ట్ ఒక రూపాయి ఎక్కువ ఉన్నా కూడా ఈ ప్రోడక్ట్ని వాడడం ద్వారా మనకు ఇలాంటి సమస్యలు వచ్చే రోజులు మన జీవితంలో ఉంటాయి, మరి ఉండవు. అంటే ఇలాంటి రోజులు మన జీవితంలో ఉండకూడదు అని అంటే మనం మంచి క్వాలిటీ వస్తువులు అనేటివి వాడాల్సి ఉంటుంది. మరి ఇక్కడ Vestige hundred percent quality guarantee ఇస్తుంది అన్నప్పుడు ఒకసారి మరి ఇది క్వాలిటీ ఉందా లేదా అనేది మనకు ఎట్లా తెలుస్తుంది? ఈ క్వాలిటీని మనం వాడినప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఓకేనా? రైట్. ప్రతి ఒక్కరు దీన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం బిజినెస్ కోసం కాదండి, ఇది మన జీవితంలో ఆరోగ్యం గురించి సంబంధించిన విషయం. ఓకేనా? Right. Thank you. Wish you well. Next వీడియోలో మన వెస్టీజ్ బిజినెస్ ద్వారా మనం ఏ విధంగా డబ్బు సంపాదించాలి అనే విషయాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, thank you. Wish you well. All the best. Me brother Srinivas. Thank you.